BRS పై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. నల్గొండ జిల్లాలో రైతుల వద్దకు వెళితే బీఆర్ఎస్ లో లుచ్చాలు తమను చంపాలని చూశారని చెప్పారు. అవినీతి కేసుల్లో ఆధారాలున్న కేసీఆర్ కుటుంబాన్ని ఎందుకు అరెస్టు చేయడం లేదు? సీఎం రేవంత్ కు పౌరుషం చచ్చిపోయిందా అని ప్రశ్నించారు. ఈ మేరకు ఆదివారం చెన్నూరు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బండి సంజయ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అవినీతి కేసుల్లో ఆధారాలున్న కేసీఆర్ కుటుంబాన్ని ఎందుకు అరెస్టు చేయడం లేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ఢిల్లీలో కేసీఆర్ కాంగ్రెస్ తో డీల్ చేసుకున్నందుకు చేష్టలు ఉడిగిపోయారా అని ప్రశ్నించారు. బీజేపీని అణిచివేయడానికి కాంగ్రెస్ తో లోపాయకారి ఒప్పందం చేసుకుంటారా అని మండిపడ్డారు. ప్రజా సమస్యలపై పోరాడుతున్న ఏకైక పార్టీ బీజేపీ మాత్రమే అన్నారు. టీచర్లు, నిరుద్యోగులు, రైతుల పక్షాన కొట్లాడి జైలుకు పోయిన చరిత్ర బీజేపీదేనని చెప్పారు. కేసులకు భయపడకుండా తెగించి కొట్లాడిన చరిత్ర బీజేపీ కార్యకర్తలదే అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సహా ఏ కాంగ్రెస్ నాయకుడైనా ప్రజా సమస్యపై జైలుకు వెళ్లారని ప్రశ్నించారు. తెలంగాణలో 14 నెలల కాంగ్రెస్ మోసాలకు బుద్ధి చెప్పాలంటే బీజేపీని గెలిపించాలని కోరారు. బీజేపీ కార్యకర్తలు చేస్తున్న పోరాటాలకు బలం ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు. బీజేపీలో ఒకే గ్రూప్ ఉందని, తామంతా నరేంద్ర మోదీ గ్రూప్ అని చెప్పుకొచ్చారు.
ఇవాళ మేము పోటీ చేస్తాం, ఎన్నికలు రాగానే మేము పోటీ చేస్తాం, మా కోటే అని చెప్పి చెప్పే సంఘం నాయకులు, టీఎన్జిఓ నాయకులు ఏడవేరు. వాళ్ళ ప్రమోషన్ల కోసం మీ మనోభావాలను తాకట్టు కేసీఆర్ దగ్గర తాకట్టు పెట్టిరు. అలా ఇలా కొట్లాడింది మనమమ్మా, మేమన్నా ఇలా ఓట్లు మాకేయకుండా అసెంబ్లీ ఎన్నికలు రాగానే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిరన్న. ఇలా నిరుద్యోగ సమస్యలు కొట్లాడింది మేము. ఇవాళ గ్రూప్ 1 పేపర్ లీకేజ్ అయిందని మేము కొట్లాడితే, నేను కొట్లాడితే ఇలా కేసీఆర్ నన్ను నేను పేపర్ లీక్ చేస్తాను, లీక్ చేశాను కాదన్నా. నేను పేపర్ లీక్ చేస్తే నేను 10th paper leak చేసినట్ట. నేను పోనీ ఆ 10th paper leak చేసిన, 10th paper leak చేస్తే ఓ సైన్స్ ఓ మ్యాథ్స్ ఓ సోషల్ లీక్ చేస్తే మంచిగా సంతోషపడదు. హిందీ పేపర్ లీక్ చేసినట్ట నేను. ఎవడన్నా మెడకాయ మీద తలకాయ ఉన్నాడు. నేను కేసీఆర్ చెప్పిన, కేసీఆర్ నువ్వు బోర్ల బొక్కలు పడుతున్నా, జోలికి వస్తా నువ్వు ఎటు కాకుండా అవుతావు అని చెప్పి అప్పుడే చెప్పిన. నకలు కొట్టడానికి అకలు ఉండాలంటారు. ఎవడన్నా హిందీ పేపర్ లీక్ చేస్తారా అన్న? నేను అన్నా ఇజ్జత్ చేయ కేసీఆర్, ఇంకా సైన్స్ మ్యాథ్స్ లీక్ చేసా అని చెప్పి అందరు నమ్ముతారు. ఇంకా హిందీ పేపర్ ఎగ్జామ్ అటెండ్ అయితే పాస్ అవుతాం, అది ఇంకా లీక్ చేస్తారా అన్న ఎవడన్నా? నేను హిందీ పేపర్ లీక్ చేస్తా అని చెప్పి మా అత్తమ్మది 12th 5th day అన్న. మా అత్తమ్మ నన్ను కొడుకు లెక్క చదువుకున్నది. లాస్ట్కు మా ఇంటి మా అత్తమ్మ పక్షి పడితే పక్షి ముడతలేదు. పక్షి ముట్టకుంటే మా భార్య ఫోన్ చేసి పక్షి ముడతలేదు, కంపల్సరీ నువ్వు రా, నువ్వు వస్తేనే ముడతా అని చెప్తే నేను హైదరాబాద్ నుంచి రాత్రి బయలుదేరినా. నైట్ 12 o'clock మా ఇంట్లో ఉంటే నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిని, నేను ఒక ఎంపీని, కనీసం చూడకుండా మళ్ళీ కేసీఆర్ ఫుల్ మందు తాగి ఇదే పోలీసులకు ఆర్డర్ ఇచ్చేసారు. ఎట్టి బస్సులో bandi sanjay అంటాడు, ఏ డ్రెస్ మీద ఉంటే ఆ డ్రెస్ మీద గుంజుకపోవాలి. బండి సంజయ్ని గుంజుకపోతే వాళ్ళ కార్యకర్తల మనోధైర్యం దెబ్బతింటది, రేపటి నుంచి ఎవరు రోడ్డు మీదకి రారు, ఎవరు ఆందోళన చేయరని చెప్పి కేసీఆర్ అనుకొని అర్ధరాత్రి నేను మా అత్త ఇంట్లో నన్ను ఎత్తుకపోయినాను. ఎత్తుకపోయి తెలంగాణ మొత్తం తిప్పి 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 తెల్లారి రిమాండ్ చేసిన జైలు పంపినా. నేను రాష్ట్ర అధ్యక్షుడి అనగా ఒక ఎంపీ ఉండి 2 సార్లు జైలుకు పోయినా. నా మీద ఎన్ని కేసులు తెలుసా? ఇవాళ కూడా 109 కేసులు ఇప్పటికీ నా మీద ఉన్నాయి. నేను ఒక హోంమంత్రిని, రెండోసారి ఎంపీని, ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా నా మీద 109 కేసులు పెట్టినాడు కేసీఆర్. ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. నడుము వస్తుందన్న, కాళ్ళు వస్తాయన్న, మెడలు వస్తాయన్న, కోర్టు పోతే ఉదయం నుంచి సాయంత్రం దాకా నిలవాల్సి వస్తుందన్న. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 5,000 మందికి పైగా కార్యకర్తలుగా రౌడీ షీట్ ఓపెన్ చేసిరన్న కేసీఆర్. కమ్యూనల్ షీట్లు ఓపెన్ చేసిర్రు. ప్రతి కార్యకర్త మీద 10-20 కేసులు ఉన్నాయన్న. ఈ కామారెడ్డిలో కూడా చాలా మంది మా అక్క మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మా అక్క మీద ఇసుక వారికి వ్యతిరేకంగా కొట్టాడితే మా అక్క మీద కేసులు పెట్టారు. ఈడ అక్రమంగా కేసులు పొట్టు పొట్టు కేసులు పెట్టారు. ఈయన కూడా ఏడవైనా కేసీఆర్ అని అన్న, ఇంకా కేసీఆర్నే ఫామ్ హౌస్లో వన్నోనే మెడలు బట్టి గుంజుకొచ్చి బజార్లో నిలబెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రేవంత్ రెడ్డి మాకెంత, ఈ కాంగ్రెస్ పార్టీ మాకెంత? ఇలా గిన్ని కొట్లాడి మన పిఆర్సీ కోసం కొట్లాడింది మేమే అన్న, పిఆర్సీ కోసం కొట్లాడింది మేమే అన్న, డిఏల కోసం కొట్లాడింది మేమే అన్న. ఇలా గట్లది కన్నా ఫీజు రియంబర్స్మెంట్ ఫస్ట్ ప్రోగ్రామ్ చేసింది మేమే. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేడు. 7,500 కోట్లు ఇవ్వాలి. చిన్న చిన్న కాలేజీలు కిరాయి కట్టలేక, కరెంటు బిల్లులు కట్టలేక, జీతాలు ఇవ్వలేక, బ్యాంకులలో లోన్ తీసుకున్న లోన్లు కట్టలేక ఇలా వాళ్ళ ఇబ్బందికర పరిస్థితి. ఇలా అప్పుల పాలై బతకాలనా సావాలనా అని చెప్పి ఆలోచించే పరిస్థితి ఇవాళ ఉందండి. ఇవాళ.